Welcome to hit T V. ఈ రోజు మనతో ఫైనాన్షియల్ అడ్వైజర్ wealthy chakradhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనము ఈ మధ్య చూస్తున్నాము చాలా మంది ఎవరైతే ల్యాండ్ ఓన్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇప్పుడు ల్యాండ్ అమ్మేసి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో వాళ్ళకు ఉన్న ప్రాపర్టీస్ అన్ని అమ్మేసి కూడా ఇప్పుడు మెల్లమెల్లగా ఏంటంటే ఈక్విటీస్లో, స్టాక్ మార్కెట్లో, మ్యూచువల్ ఫండ్స్లో కానీ పెట్టుబడులు పెడుతున్నారు అనమాట. సో మీరు కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి ఏదైనా సిచ్యువేషన్స్ మీరు చూసారా? ఇది నిజమే అంటారా?
యాహ్! యాక్చువల్‌గా చూస్తే గత కొన్ని సంవత్సరాలుగా ఒక ఐదు ఇయర్స్ చూస్తే మనకి మంచి బూమ్ అయితే వచ్చిందండి స్టాక్ మార్కెట్‌లో. దగ్గర దగ్గర లాస్ట్ వన్ ఇయర్ అయితే forty thousand levels stock market నుంచి ఎయిటీ థౌసండ్ దాకా మంచి ర్యాలీ వచ్చింది.
హ్మ్.
సో, అలా మంచి ర్యాలీ వచ్చింది. అట్లాంటి టైంలోనే మన చూస్తే ఏపీ, తెలంగాణలో చూస్తే చాలా చోట్ల ల్యాండ్స్ అనేవి because of government changes వల్ల కావచ్చు స్టక్ అయిపోయినాయి.
హ్మ్.
అలా ఫైవ్ ఇయర్స్ స్టక్ అయిపోయేసరికి ఏంటంటే చాలా పానిక్ అయిపోయారు.
హ్మ్.
పానిక్ అయిపోయి రియల్ ఎస్టేట్ మనం చేయకూడదు. రియల్ ఎస్టేట్‌లో పెడితే మళ్ళీ దాన్ని అమ్ముకోలేము. లిక్విడిటీ ఉండదు. కాబట్టి మనం స్టాక్ మార్కెట్‌లో మూవ్ అవుదాము అని అందరూ అనుకుంటున్నారండి.
హ్మ్.
అయితే థియరీ ఏం చెప్తుంది? ఇది ఒక మనం చూస్తున్న ప్రాక్టికల్‌గా అనుభవించిన ప్రాబ్లమ్స్ తోటి మనం తీసుకున్న నిర్ణయాలు ఇవి.
హ్మ్.
కానీ ఫండమెంటల్స్ ఏం చెప్తున్నాయంటే forty is to forty is to twenty అని చెప్తున్నాయండి.
ఓకే.
అంటే మీ దగ్గర వంద రూపాయలు ఉంటే నలభై రూపాయలు మాత్రమే స్టాక్ మార్కెట్‌లో పెట్టండి. నలభై రూపాయలు మాత్రం రియల్ ఎస్టేట్‌లో పెట్టండి. ట్వంటీ రూపీస్ గోల్డ్‌లో పెట్టమని చెప్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఈ మూడిటికి కూడా ఒక స్వచ్ఛమైన అనుభవం ఉంది. చూడండి, ఒక టైంలో మనకి ఫ్లాట్స్ కూడా పెరగచ్చు.
హ్మ్.
అదే న్యూక్లియర్ బాంబ్ వచ్చింది, లేదా అట్లాంటి పాండమిక్ సిచ్యువేషన్ వచ్చింది వరల్డ్ వైడ్‌గా అంటే స్టాక్ మార్కెట్ పడిపోయే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
సో, కాబట్టి ఫుడ్, క్లోత్, షెల్టర్ ఎంత ఇంపార్టెంటో ఒక హౌసెస్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలా మమ్మల్ని అడుగుతారు ఇవాళ వచ్చి, సార్ నాకు ఒక ఇల్లు లేదు, ఇల్లు కొనుక్కోవాలా? లేకపోతే మ్యూచువల్ ఫండ్‌లో మనం ఎస్ఐపి చేయాలా? చేసి దాని తర్వాత మళ్ళీ ఇల్లు కొనుక్కోవాలా? అలా ఆప్షన్ చాలా ఆప్షన్స్ ఉంటున్నాయి. ఇప్పుడు చూడండి, నేను చెప్పేది ఏంటంటే మనం చాలామంది ఎక్కడైతే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కొండాపూర్ లాంటి ఏరియాలో తీసి చూసుకుందాం. అక్కడ ఇల్లు కొనాలంటే కోటి రూపాయలు ఉంది. అక్కడ ఇల్లు కొనాలి కాబట్టి కోటి రూపాయలు ఉంది కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇవాళ నేను కోటి రూపాయలు పెట్టి లోన్ తీసుకుంటే నాకు ఓవర్ బర్డెన్ అయిపోతుంది, మనం ఎందుకు అని ఇల్లుని వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
అంటే తీసుకోకుండా దాన్ని బట్టి ఎస్ఐపి వేసుకుందాం అనుకుంటున్నారు. కానీ మీకు ఆపోజిట్ డైరెక్షన్లో అంటే ఈ వెస్ట్ హైదరాబాద్ అంటారు, ఈస్ట్ హైదరాబాద్కి వస్తే మనకి ఏదైతే మనకి ఈ వరంగల్ హైవే ఉందో అదే హైరైజ్ అపార్ట్మెంట్స్లో అట్లాంటి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అలాంటి హైరైజ్ అపార్ట్మెంట్స్లో మనకి ఫైవ్ థౌసండ్ రూపీస్కి స్క్వేర్ దొరుకుతుంది. అటు కొంపల్లి కావచ్చు, ఇటు ఈస్ట్ మనకి హైదరాబాద్ కావచ్చు, కేవలం కేవలం మనకి యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షల్లోనే అపార్ట్మెంట్స్ దొరుకుతున్నాయి. సో మీరు ఇట్లాంటి సైట్ కొనుక్కోవాలి, అసలు కొనుక్కోకుండా ఉండకూడదు. ఎందుకంటే పొద్దున్న మనకి షెల్టర్ అంటూ ఒకటి ఉంటే, ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయినా మనకు సొంతంగా ఉంటే రేపొద్దున జాబ్ ఉన్నా లేకపోయినా మనకి ఫ్యూచర్లో లోన్స్ వచ్చినా రాకపోయినా, చూడండి ఇప్పుడు జాబ్స్ అన్నీ అన్సర్టెన్గా ఉన్నాయి.
అవును.
మనం జాబ్ వస్తున్న టైంలోనే ఒక ఇల్లు తీసి పెట్టుకుంటే మనకి లాభం అధికంగా ఉంటుంది. సో మనం ఎక్కడ కావాలి పర్టికులర్ ప్లేస్లో నాకు అక్కడే కావాలనుకోకుండా మన బడ్జెట్కి తగ్గట్టుగా ఎక్కడ దొరుకుతుందో అక్కడ కొనుక్కోండి.
ఎక్కడ దొరుకుతుందో హ్మ్. హ్మ్.
కావాలంటే దాన్ని అద్దెకిచ్చి మీరు ఇక్కడ ఆఫీస్ దగ్గరగా ఉండాలంటే ఇక్కడ ఉండండి. ఇప్పుడు చూడండి, ఓఆర్ఆర్ వచ్చేసిన తర్వాత మీకు ఓఆర్ఆర్ నుంచి ఎగ్జిట్ అయిన ఫిఫ్టీన్ మినిట్స్కే మనకి ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఏవి మనకి నారపల్లి కావచ్చు, ఇవన్నీ కూడా జస్ట్ హార్డ్లీ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్తోనే.
హ్మ్. హ్మ్.
సో అక్కడి నుంచి కూడా మనం వెళ్ళి ఆఫీస్కి రావచ్చు కావాలంటే. ఇప్పుడు ఆప్షన్స్ ఇచ్చారు, వీక్లీ ఫైవ్ టైమ్స్ రామంటున్నారు.
హ్మ్.
మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చూస్తే మనం శనివారం ఆదివారం ఎటు హాలిడే ఉంది. ఇక మనకి తెలుసు మన ఎన్ని పండుగలు ఉంటాయి మన ఇండియాలో, ఎన్ని ఫెస్టివల్స్ ఉంటాయో.
హ్మ్. అవును.
సో ఇట్లాంటి అన్ని తీసేసుకున్నా కూడా మనకి hardly hundred days one twenty days మనం వెళ్తాం ఆఫీస్కి.
హ్మ్.
సో అట్లాంటి టైంలో మనం ఏదైనా క్యాబ్ తీసుకుని వెళ్ళిపోవచ్చు, లేదంటే మెట్రో ట్రైన్లో పెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ ఇల్లు పట్టుకు ఉండాలండి. సో ఇక్కడ వెస్ట్లో కొనుక్కోలేము కాబట్టి కొనుక్కోకూడదు అనుకోకుండా ఈస్ట్లో అయినా మన ప్రాపర్టీ అంటే ఒకటి ఉంటే మనకి రేపొద్దున మనకి ఫ్యూచర్లో మనకి కావచ్చు, మన పిల్లలకి కావచ్చు, ఒక మంచిగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లీస్ట్ మన పేరెంట్స్ని ఉంచవచ్చు. అలా ఆప్షన్స్ చాలా ఉంటాయి. సో కాబట్టి మనం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం కనుక ఇల్లు కొనుక్కుంటే ఒక హైదరాబాద్ లాంటి ప్లేసెస్లో రేపొద్దున చూడండి వరంగల్ కూడా ఒక సెకండ్ క్యాపిటల్ అవ్వచ్చు అంటున్నారు, లేదా తెలంగాణకి వరంగల్ క్యాపిటల్ అయ్యి హైదరాబాద్ సెంట్రల్లో క్యాపిటల్ అవ్వచ్చు అంటున్నారు. ఇలా రూమర్స్ వస్తాయి. అవి రూమర్సా వాస్తవం నిజం మనకు తెలియదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అటుపక్క డెవలప్ అయింది అనుకోండి ఆల్ ఆఫ్ ఏ సడన్, రేపొద్దున వెస్ట్లో అలా రేట్లు పెరిగాయి, ఈస్ట్లో అలా రేట్లు పెరుగుతాయి. మనం అక్కడ కొనుక్కోలేము, ఇక్కడ కొనుక్కోలేము.
హ్మ్. అవును.
సో కాబట్టి అందుబాటులో ఉన్న చోట వరకు వరకు ఇల్లు కొనేసి పెట్టుకుంటే మనకి రేపొద్దున ఫ్యూచర్లో పెరిగినా చేసినా కూడా ఇబ్బంది పడకుండా ఉంటాం. సో కాబట్టి మొత్తం మొత్తం తీసుకెళ్ళి స్టాక్ మార్కెట్లో మనం బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయకుండా ఫార్టీ ఫార్టీ ట్వంటీ అన్న ఫార్ములా ఉపయోగిస్తే ఫార్టీ పర్సెంట్ స్టాక్ మార్కెట్లో పెట్టాలంటే నేను కాదని చెప్పను.
హ్మ్.
అది మన చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, వాళ్ళ మ్యారేజ్ కోసం కావచ్చు, మన సెల్ఫ్ రిటైర్మెంట్ కోసం కావచ్చు. కానీ తప్పనిసరిగా షెల్టర్ కోసం అయితే ఉండాలి. కాబట్టి మనకి ఎక్కడ దొరుకుతుందో అందుబాటులో చూసుకొని ఆ ఏరియాలో కనుక మనం ఇల్లు తీసుకుంటే లేదా ఒక గజం ల్యాండ్ కొనుక్కున్నా కూడా మనకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు చూడండి, చాలామంది ఒక పూర్వకాలంలో ఇప్పుడంటే హోమ్ లోన్స్ ఈజీగా వస్తున్నాయి. జాబ్లో జాయిన్ అవ్వగానే మనకి శాలరీ వచ్చేస్తుంది, సిక్స్ మంత్స్ శాలరీ పడంగానే సెవెంత్ మంత్ కల్లా ఈఎంఐస్ వస్తున్నాయి. పూర్వకాలంలో ఎలా ఉండేదంటే మన ఫాదర్ జనరేషన్స్ కానీ ఆ ముందు జనరేషన్స్ కానీ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఉద్యోగ నిమిత్తం మొత్తం ఇండియా తిరిగేవాళ్ళు. ఎస్పెషల్లీ బ్యాంక్ మేనేజర్లు అయితే వాళ్ళకి అన్ని చోట్లకి ట్రాన్స్ఫర్ అవుతుండేవి.
ఎక్కడ ట్రాన్స్‌ఫర్ జరిగితే అవును.
సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ టైంలో ఒక కనీసం ఒక మూడు వందల గజాల స్థలం తీసి పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
సో మూడు వందల గజాల స్థలం కొనిపెట్టుకుంటే ఏమవుతుందంటే మొత్తం మనం ఉద్యోగరీత్యా అన్నీ తిరిగినా కూడా ఆ రోజుల్లో ఇండియా అంతా తిరిగేవాళ్ళు ఈరోజు అక్రాస్ వరల్డ్ తిరుగుతున్నారు.
హ్మ్.
మొత్తం తిరిగి తిరిగి వచ్చిన తర్వాత మనం కొనిపెట్టుకున్న మూడు వందల గజాల స్థలం ఏదైతే ఉందో అప్పటికి అరవై ఏళ్ళు వచ్చి ఉంటాయి. సో ఆ అరవై ఏళ్ళు వచ్చినప్పుడు నూట యాభై గజాల ల్యాండ్ని అమ్మేయాలి, మన డబ్బు వస్తుంది.
హ్మ్.
ఆ డబ్బుతోటి ఆ మిగిలిన నూట యాభై గజాలతో ఇల్లు కట్టుకోవాలి, మనకు లోన్ ప్రాబ్లం కూడా ఉండదు.
హ్మ్.
సో ఇది కూడా మంచి ఐడియానే.
ఓకే.
సో కాబట్టి ఎట్లాంటి ఆప్షన్స్ డిటిడిసి లేఅవుట్లో మనకి ఓపెన్ ప్లాట్స్కి బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నారు, ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
సో ఇట్లాంటి ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి. ఊరికనే మనం అస్తమానం ఈక్విటీ మార్కెట్ వెనక పరిగెత్తకుండా forty forty twenty rule follow అయితే కనుక మంచి లాభదాయకంగా ఉంటుంది, మనకి మంచి ఆ సెక్యూరిటీ కూడా ఉంటుందని చెప్తున్నాను.
చాలా మంచి విషయం తెలియజేశారండి.
సో, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మనకు ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే రియల్ ఎస్టేట్ కొద్దిగా స్లో అయింది. ఇక్కడ ఎందుకు మనం పెడితే డబ్బు వేస్ట్ అవుతుందేమో అని చెప్పేసి ఇక్కడ అమ్మేసి మళ్ళీ ఈక్విటీస్‌కి షిఫ్ట్ అవుతున్నారు. కానీ మీరు చెప్పిన ఐడియాస్ ప్రకారంగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎవరికైతే ఆహ్, సేఫ్‌గా ఉండి లాంగ్ టర్మ్‌లో రియల్ ఎస్టేట్‌లో అప్రిసియేషన్ వస్తుంది కాబట్టి ఒకవేళ లాంగ్ టర్మ్ హోల్డ్ చేయగలిగితే మీరు చెప్పిన ఐడియాస్ కూడా వాళ్ళు పాటించొచ్చు. సో, ఒకవేళ ఈ ఐడియాస్ నచ్చినట్టయితే మీ సర్కిల్‌లో ప్రతి ఒక్కరితో ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you Chakradhar గారు.
Thank you అండి.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.